పెడుతుంది పంటకు వేయడానికి అవసరం మేరకు సరుకు అందుబాటులో లేదు ఇక ఇదే అదనగా కొందరు వ్యాపారులు ధర పెంచి విక్రయిస్తున్నారు మరికొందరు పురుగు మందులు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు నంద్యాల జిల్లాలోని మండలాల్లో సుమారు సాగుకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు యూరియా కొనుగోలు భారంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వారం రోజులుగా యూరియా నలభై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు విక్రయిస్తున్నారు తప్పనిసరి పరిస్థితుల్లో కొనుగోలు చేయవలసిన పరిస్థితి నెలకొంది కొందరు ప్రైవేటు వ్యాపారులు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు కొన్ని దుకాణాల్లో ఇతర మందులు అంటగడుతున్నారు వరి సాగు చేస్తున్నారు గ్రామ సచివాలయాల్లో యూరియా అందుబాటులో లేకపోవడంతో రైతులు ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు కొందరు ఇష్టానుసారంగా అధిక ధరలకు అమ్ముతున్నారు రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు పంట పండిన తర్వాత కనీసం పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించరు ఇక్కడ చూస్తే ఏమో అధిక ధరకు యూరియా కొనాల్సిన పరిస్థితి నెలకొంది అధికారులు మాత్రం ప్రకటనలకు యూరియా కొరత లేదు ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్తున్నారు మాటల వరకే అయితే ఇక్కడ చూస్తే మాత్రం ప్రైవేట్ డీలర్ల రైతుల నుంచి దోపిడీ చేస్తున్నారు ఒక బస్తాకు వెయ్యి రూపాయల పైన కొనాలి అంటే ఏమిటి పరిస్థితి అంటూ రైతున్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు డీలర్ మాత్రం మేము నష్టపోవాలా వెళ్లి అధికారులను అడగండి అంటూ డీలర్లు రైతులను అంటున్నారు శ్రీనివాసులు ఎనిమిది ఎకరాలు చాలా ఇబ్బంది మాకు ఏరియా రైతులకు అందడం లేదు అంత పెద్ద పెద్దలకి వెళ్ళిపోతుంది ఓడి రెండు ఇస్తున్నారు రైతు భరోసల్లో అవి సెలకాలంటే ప్రైర్ అయిపోయినాక ఇస్తామంటున్నారు మళ్ళీ చిన్నప్పుడు ఇస్తామంటున్నారు మళ్ళీ ఇస్తాక మా కోటల్లో అయిపోతుంది సెలకడం ఏం చేయాలి అంగల్ల పోతే వాళ్ళు లింకు తీసుకోవాలంటున్నారు లింకు తీసుకోవాలంటే వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు వస్తుంది మాకు గిట్టుబాటు ఉండదు గిట్టుబాటు ధర ఇవ్వడు మాకు రేట్లు ఎక్కువ పనులు తిరగాల్సింది కొరత లేదు మాకు బ్రహ్మాండంగా అందడమే లేదు కంపెనీలు మాకు ఏ లింకు లేని అసలు ఇవ్వడమే లేదు ఒకవేళ జింకు గాని దుగ్గులీలు గాని ఇటువంటివి ఏంటి తీసుకోవాలంటున్నారు అది మాకన్నా క్యాన్సల్ చేసి మొత్తం సొసైటీలకు ఇచ్చేయరి రైతు బాగుపడతాడు అంటే రైతు బాగుపడేది మాకు కావాల్సింది లేదా సొసైటీలు క్యాన్సల్ చేసి మాకు అందలేక ఇస్తే మేమే నీట్ గా రైతులకు ఇస్తాము అధికారులకు చెప్పినాము అతికారుల మాదేముందని వాళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారు వల్ల రైతు నష్టపోతాడు అయినా తప్పడం ఏం చేస్తాం వాళ్ళు యూరియా కోసం పాపం తీసుకుపోతున్నారు నష్టపోతారు కంపల్సరీ నష్టపోతారు అధికారులకు తెలుసు అన్నీ అధికారులకు అందరు